హాయ్ ఫ్రెండ్స్, నేడు 53వ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం అని కూడా ఇక్కడ ఈనాడులో ఆర్టికల్ రావడం జరిగింది. మన సుప్రీంకోర్టు 52వ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి గవాయ్ 23వ తేదీ పదవీకాలం పూర్తవడంతో 53వ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రమాణ స్వీకారం చేసి నిన్నటి నుంచి కూడా అతను పదవిలో కొనసాగటం జరుగుతుంది. అతని గురించి ఇక్కడ ఒకసారి ఆర్టికల్ చూద్దాం. సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తిగా సోమవారం జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం చేయిస్తున్నారు. 2027 ఫిబ్రవరి 9 వరకు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. సీజేఐగా బాధ్యతలు చేపట్టబోతున్న తొలి హర్యానా వాసిగా జస్టిస్ సూర్యకాంత్ రికార్డు సృష్టించబోతున్నాడు. ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ బిఆర్ గవాయ్ పదవీకాలం ఆదివారంతో ముగిసింది. జస్టిస్ సూర్యకాంత్ 1962 ఫిబ్రవరి 10న హర్యానాలోని హిస్సార్ జిల్లాలో జన్మించారు. 1981లో డిగ్రీ పూర్తి చేశారు. 84లో రోహ్తక్లోని మహర్షి దయానంద యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్ర పట్టా పొందారు. అదే సంవత్సరం హిస్సార్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా సాధన ప్రారంభించారు. 85లో పంజాబ్ హర్యానా హైకోర్టుకు మారారు. 2001లో సీనియర్ న్యాయవాది హోదా పొందారు. 2004లో జనవరి 9న పంజాబ్ హర్యానా హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. 2019లో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ఇది ఫ్రెండ్స్ సూర్యకాంత్ బయోడేటా. ఇది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడుతుంది, నేర్చుకోండి. ఆల్ the best. జై హింద్.